మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, మావోయిస్టులకు బిగ్ షాక్, ఎన్కౌంటర్లో ఇద్దరు అగ్రనేతలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. అయితే ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో నవంబర్ పదకొండున భద్రతా సిబ్బందితో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన ఆరుగురు నక్సలైట్లు ఇద్దరు సీనియర్ నాయకులు ఉన్నట్లు పోలీసు పోలీసులు గుర్తించారు. వారిలో సీనియర్ నేత పాపారావు భార్య ఊర్మిళ, మరో నాయకుడు బుచ్చన్న కుడియావ్ కూడా ఉన్నారని పోలీసులు అధికారులు ధృవీకరించారు. ఇంద్రావతి జాతీయ ఉద్యావన ఉద్యానవనం ప్రాంతంలో మారుమూల ప్రాంతం కందనుల్ కందుల్నార్, కాచ్లారం గ్రామాల సమీప అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు నక్సల్స్ మృతి చెందిన విషయం తెలిసిందే. వీరిపై మొత్తం ఇరవై ఏడు లక్షల రివార్డు ఉన్నట్టు బీజాపూర్ పోలీసులు సూపరింటెండెంట్ జితేంద్ర యాదవ్ విలేకరులతో సమావేశంలో చెప్పారు. అయితే గత దశాబ్ద కాలంలో జరిగిన అనేక ప్రధాన నక్సలైట్ దాడుల వెనుక వెనుక బుచ్చన్న అలియాస్ కన్నా ప్రధాన సూత్రధారి కాగా, ఊర్మిళ మావోయిస్టుల పిఎల్జీఏ బెలా బెటాలియన్కు లాజిస్టిక్ సామాగ్రిని సరఫరా చేసే ప్రధాన నిర్వాహకురాలు పనిగా పనిచేస్తూ పోలీసులు తెలిపారు. అయితే స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు అయిన పాపారావు, ఆయన భార్య డివిజనల్ కమిటీ సభ్యురాలు Urmila, D V C M Mad area committee incharge Kanna alias Buchanna, D V C M Mohan కర్తితో పాటు యాభై అరవై మంది దళంలో కలిసి అటవీ ప్రాంతంలో ఉన్నట్లు సమాచారం అందటంతో బీజాపూర్ దంతెవాడ నుండి district reserve guard special task force సిబ్బందితో దాడులు నిర్వహించడం అయితే జరిగింది. కాగా ఈ కాల్పులో ఊర్మిళ, బుచ్చన్నతో పాటు మరో నలుగురు నక్సల్స్ మృతి చెందారు. ఇతర సీనియర్ నాయకులు తప్పించుకున్నారు. మరణించిన మరో నలుగురు ఏరియా కమిటీ సభ్యులతో జగత్ తము అలియాస్ తముగా గుర్తించారు. వీరికి ఐదు లక్షల రివార్డు, ప్లాటూను సభ్యులు దేవే భగత్, మంగ్లీ ఓయం ఒక్కొక్కరికి రెండు లక్షల రివార్డు ఉన్నట్లు ప్రకటించారు. బుచ్చన్నపై బీజాపూర్ జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లో అతనిపై నలభై రెండు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. పద్దెనిమిది అరెస్టు వారెంట్లు పెండింగ్లో ఉన్నాయి అని పోలీసులు అయితే తెలిపారు. మరి సంఘటనా స్థలం నుండి ఐదు మ్యా మ్యాగజైన్లతో కూడిన రెండు ఐఎన్ఎస్ఏఎస్ రైఫిల్స్, మూడు మ్యాగజైన్లతో కూడిన ఒక నైన్ ఎంఎం కార్బన్, ఒక మ్యాగజైన్తో కూడిన ఒక point three zero three rifle, ఒక సింగిల్ షాట్ రైఫిల్, ఒక పన్నెండు బోర్ గన్ను, రేడియో సెట్లు, స్కానర్లు, మిల్లీ మిల్లీమీటర్లు, హ్యాండ్ గ్రెనేడ్లు, సేఫ్టీ ఫ్యూజ్లు, పేలుడు పదార్థాలు, మావోయిస్టు సాహిత్యం, యూనిఫామ్లు, వైద్య సామాగ్రి, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లయితే ఎస్పీ తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share.